కల్వకుంట్ల కవిత, ఇక harish rao కి అయితే ప్రతిరోజు కళ్ళు వస్తున్నట్టే ఉంది. ఎందుకంటే ఆమెనైతే harish rao మీద గడిగొక్క ఆరోపణ సందర్భం దొరికినప్పుడల్లా ఆమె విడిచిపెడతలేదు, పొడి మీద కారం చల్లినట్టు ఎత్తనే ఉన్నది. అయితే ఇక అటు జూబ్లీహిల్స్ ఎన్నికలలో కూడా బీఆర్ఎస్ పార్టీని ఇరుక ఇరకాటంలో పెట్టే ప్రయత్నమే చేసింది ఆమె వ్యాఖ్యలన్నీ కూడా పరోక్షంగా. సో పెద్దగా బీఆర్ఎస్ పార్టీ సాధించలే ఏం లేదు, పొడిచింది ఏం లేదు అన్నట్టుగానైతే ఆమె చెప్పింది. ఇక్కడ harish rao బినామీ సంస్థ కాంట్రాక్ట్ అంటూ మరొక బాంబు పేల్చింది కల్వకుంట్ల కవిత. ఏంది? వరంగల్ సూపర్ స్పెషాలిటీ అంచనాల పెంపు, అందుకే దీనిపై కాంగ్రెస్ ప్రభుత్వం విచారణ చేసింది, నివేదిక తెప్పించుకుని చర్యలు తీసుకోవడం లేదు, అందరికీ అధికారం ఎవరికీ శాశ్వతం కాదు, శాశ్వతం అనుకున్న వాళ్ళనే ప్రజలు ఇంట్లో కూర్చోబెట్టారు. సో ఇక్కడ రెండు మూడు అంశాలు గమనించాలి మనం. అధికారం ఎవరికి శాశ్వతం కాదు, శాశ్వతం అనుకున్న ఇంట్లో కూర్చోబెట్టారంటే ఎవరిలో కాదు, వాళ్ళ బాబు పార్టీని, బీఆర్ఎస్ పార్టీని. అధికారం శాశ్వతమని విర్రవీగిర్రు, శాశ్వతమని కలలుగా అన్నారు, శాశ్వతమని నిరంకుశత్వంగా ఇది చేసిర్రు, శాశ్వతమని నిర్బంధ పాలన చేసిర్రు, శాశ్వతమని మొత్తం విర్రవేగిరు, వాళ్ళంతా అయ్యాల ఇంట్లో కూర్చోబెట్టిరు వాళ్ళని అని అంటుంది జాగృత అధ్యక్షురాలు కల్వకుంట్ల కవిత. ఇక అయితే ఈ వరంగల్ సూపర్ స్పెషాలిటీ మీద అంచనాలు ఎందుకు పెంచారంటే harish rao బినామీ సంస్థ కాంట్రాక్ట్ చేయడానికట. ఇక చూడండి, ఇక మనం అంటున్నాం ముచ్చట కాదు ఇది, మళ్ళీ కొంతమంది తోక బ్యాచ్ ఎగురుతారు. ఏది ఇది? ఇగో, అధికారం ఎవరికి శాశ్వతం కాదు, శాశ్వతం అనుకున్న వాళ్ళు ఎవరిని కూడా ప్రజలు ఇంట్లో అందరు కూస ఇంట్లో కూసబెట్టిరు. తెలంగాణ జాగృతి అధ్యక్షురాలు కవిత అన్నారు. ఆదివారం హన్మకొండ కాలేజీలో ఈమె చాలా విషయాలు మాట్లాడారు. harish rao బినామీకి కాంట్రాక్ట్ అట. సో ఇది సంచలన విషయాలు చదువుకుందాం మనం, మిగతా విషయాలు మనకెందుకు. కానీ రాష్ట్రంలో పాలక పక్షం ప్రతిపక్షం పనిచేయడం లేదని కవిత అన్నారు. ప్రభుత్వాన్ని అడిగే పని జాగృతి చేస్తున్నదని చెప్పారు. kcr తండ్రిగా పిలిస్తే పోత కానీ రాజకీయంగా వెళ్ళే పరిస్థితి ఇకపై లేదని చెప్పింది. ఇక బీఆర్ఎస్ టూలో నన్ను ప్రోటోకాల్ పేరుతో, బీఆర్ఎస్ టూ ఏంది ఆహా నన్ను ప్రోటోకాల్ పేరుతో నిజామాబాద్కే కట్టడి చేస్తారని అన్నారు. అసత్య ప్రచారంతో బద్నాం చేసే కుట్ర జరిగిందని, కనీసం ఒక టీచర్ను ట్రాన్స్ఫర్ చేసుకునే పరిస్థితి కూడా ఆనాడలేదట. కనీసం ఒక టీచర్ను ట్రాన్స్ఫర్ చేసుకునే పరిస్థితి కూడా ఆనాడలేదట. గంత దారుణమైన పరిస్థితులు ఉండే. ఇక అవినీతి ఎక్కడ చేస్తానని వ్యాఖ్యానించారు. వరంగల్ సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ భవనాన్ని పదకొండు వందల కోట్ల నుంచి పదిహేడు వందల కోట్లకు పెంచారని, harish rao బినామీ కంపెనీకి పనులు ఇచ్చారని ఆరోపించారు. పదకొండు వందల కోట్ల, ఆ పదకొండు వందల కోట్లే.